కోట శ్రీనివాసరావు వయసు మీద పడటంతో అవకాశాలు లేక ఇంట్లో ఖాళీగా కూర్చోవడం వల్ల పవన్ కళ్యాణ్కి ఫోన్ చేసి మరీ హరిహర వీరమల్లు సినిమాలో ఒక చిన్న పాత్రలో అవకాశం అందుకున్నారు. అయితే ఇదే ఆయన చివరి చిత్రం అవుతుందని ఎవరూ ఊహించలేదు. ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మెగాస్టార్ చిరంజీవి నటించిన ప్రాణం ఖరీదు సినిమాతో కోట శ్రీనివాసరావు సినీ రంగ ప్రవేశం చేస్తే ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా కోట శ్రీనివాసరావుకి చివరి సినిమా కావడం గమనార్హం. ఇదిలా ఉండగా ఇప్పుడు ఈ సినిమాలో కోట శ్రీనివాసరావుకి వయసు మీద పడటంతో పెద్దగా కథను ప్రభావితం చేసే క్యారెక్టర్ పడి ఉండకపోవచ్చు. కానీ రెమ్యునరేషన్ మాత్రం భారీగా ఇచ్చినట్లు సమాచారం. అయితే ఈ సినిమా కోసం ఆయన కేవలం ఐదు రోజులు మాత్రమే కాల్ షీట్స్ ఇచ్చారట. అందుకుగాను నిర్మాత ఏఎం రత్నం సుమారుగా నాలుగు లక్షల రూపాయల వరకు రెమ్యూనరేషన్ ఇచ్చినట్లు సమాచారం. అంటే రోజుకి లక్ష రూపాయలు చొప్పున తీసుకున్నారట కోట శ్రీనివాసరావు. ఇకపోతే ఇదే కోట శ్రీనివాసరావు చివరి రెమ్యూనరేషన్ కూడా. ఏదేమైనా తన నాలుగు దశాబ్దాల సినీ కెరియర్లో ఏడు వందల యాభైకి పైగా సినిమాలలో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు కోట శ్రీనివాసరావు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత విడుదల చేయబోతున్న తొలి చిత్రం హరిహర వీరమల్లు జూలై ఇరవై నాలుగవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.